భారత సమాజంలో ఆర్థిక, రాజకీయ, సామాజిక సమానత్వం సాధించాలంటే బహుజనులు అధికారంలోకి రావాలని సాధు మాల్యాద్రి టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు పర్వతాలు, రాష్ట్ర నాయకులు రాంబాబు, తెలంగాణ అభ్యుదయవాదుల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ చింతకింది కుమారస్వామి, చీకటి ప్రకాష్లు అన్నారు. స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం చాగల్లులో అకినేపల్లి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో చగల్ మాజీ సర్పంచ్ సారంగపాణి అధ్యక్షతన జరిగిన సమావేశంలో వక్తలు మాట్లాడుతూ బుద్ధుడు, పూలే దంపతుల బోధనలు, త్యాగాలు, భారత కుల వర్ణ వర్గ వ్యవస్థలు సృష్టించిన అసమానతలు రూపుమాపటానికే అంబేద్కర్ రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు ఆదేశికలు, ఇరవై రెండు షెడ్యూళ్ల ద్వారా దేశ ప్రజలకు ఓటు హక్కును కల్పించారన్నారు. దేశంలో ప్రజాస్వామ్యం, సామ్యవాద, సెక్యులర్ పునాదులుగా ఏర్పడ్డ రాజ్యాంగానికే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తూ తన రాజకీయ పార్టీ బీజేపీని అధికారంలోకి తెచ్చి తద్వారా ఒక్కొక్కటిగా రాజ్యాంగ రూపురేఖలు తొలగిస్తున్నారన్నారు. కుల వ్యవస్థను మరింతగా బలోపేతం చేసేందుకు మతాన్ని ముందు పెట్టి రాజకీయంగా అధికారం కాపాడుకునేందుకే అగ్రవర్ణ అగ్ర కులాలు కృషి చేస్తున్నారన్నారు. బహుజనులపైన అధిక భారాలు మోపుతూ దేశం ప్రజల సంపద కొల్లగొట్టేందుకు ప్రైవేటీకరణ చేస్తూ ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తున్నారన్నారు. బహుజనులను కులం, మతం, ఉచితాల పేరుతో రాజకీయ, సామాజిక, ఆర్థిక అవగాహనల గురించి ఆలోచించకుండా తప్పుదోవ పట్టించటమే కాకుండా ప్రజలకు రాజ్యాంగం కల్పించిన ఉచిత విద్య, వైద్యం హక్కులను కాలరాస్తున్నారన్నారు. బహుజనులు రాజ్యాధికారం సాధించడంతోటే అగ్రవర్ణ కుల ఆధిపత్య శక్తులకు అడ్డుకట్ట వేయగలమన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల ప్రకారమే కాకుండా అధిక జనరల్ స్థానాల్లో బహుజనులు పోటీ చేసి గెలిచేందుకు ఐక్యంగా కృషి చేయాలన్నారు. ఈ సమావేశంలో వివిధ సామాజిక ప్రజా సంఘాల నాయకులు, లంబాడీ హక్కుల రాష్ట్ర నాయకులు కొప్పుల క్రాంతి, సానాది రాజు, భూక్యా వసంత్ నాయక్, ఎంఆర్పీఎస్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చాడా ఏలియా, ముక్కెర రామస్వామి, పొన్న రాజేష్, సింగాపురం ఏలియా, గడెపాక శ్రీను, ఏడెల్లి శివ, డాక్టర్ నర్సయ్య, సింగాపురం ఉదయ్ కుమార్, దశరథ తదితరులు పాల్గొన్నారు.
మనం అధ్యయనం చేయాలి. మొదలాలి మన పేదరికం కూడా వర్ణ వ్యవస్థ చేయాలి. వర్ణం ఆధారంగానే శూద్ర కులంలో పుట్టడం వల్ల మనకు ఆ చట్టం ఏదైతే ఉందో వర్ణాశ్రమ చట్టంలో మనకి ఏవైతే లేకుండా చేశారో దానివల్ల పేదరికం వచ్చింది. దీన్ని చదువుకునే ఎవరు, దీన్ని అధ్యయనం చేసిన వ్యక్తి ఎవరు భారతదేశంలో మనం ఇంత పేదరికానికి కారణమైనటువంటి విశ్లేషణ చేసిన వ్యక్తి ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అరే నాయన, మమ్మల్ని కాళ్ళ నుంచి కుట్టి మాకు ఎండకలు కొనిపించామనేసి ఎనలేని చదువు. లండన్ లైబ్రరీకి పోతే ఆ లైబ్రరీలో పుస్తకాలు భయపడ్డాయి. అరే అంబేద్కర్ వస్తే మనం పుస్తకాలు భయపడ్డాయి అంటే లండన్ లైబ్రరీ అంటే ఈ ఊరు అంతా ఉండదు. అన్ని పుస్తకాలు చదివినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన కుల వ్యవస్థలో ఆ దుర్మార్గులు రాసిన గ్రంథాలన్నీ, ఎన్ని గ్రంథాలు ఉన్నాయో అన్ని గ్రంథాలు చూస్తే ఆ గ్రంథాలు మొత్తం కూడా మన బహుజన కులాన్ని పేదరికంగా ఉండేందుకు రకరకాల చట్టాలు పెట్టించేటటువంటి గ్రంథాలు చూసి అవన్నీ నలుగురు మీద అంబేద్కర్ బాధపడ్డారు. కాబట్టి నా జాతి బతుకులు మార్చడం కోసం ఆయన ఎనలేని కృషి చేసి రాజ్యాంగంలో ఎన్ని హక్కులు కల్పించారో, ఆ బ్రిటిష్ ప్రభుత్వం మీద ఎంత యుద్ధం చేశారో, ఆ యుద్ధము, ఆ పోరాటము, ఆ బాధ ఎడ ఒక్క అంశం కూడా మనకు తెలవకుండా ఈ దుర్మార్గులు చేశారు. ఇవాళ బీసీలు ఏమనుకుంటున్నారంటే కొంతమంది అజ్ఞానంతో అంబేద్కర్ మాకు ఏం చేశాడంటారు. అసలు నేను బీసీ అని పదం తీసుకొచ్చింది అంబేద్కర్, బ్యాక్వర్డ్ క్లాస్ అనే పదం తీసుకొచ్చింది అంబేద్కర్. ఒకటే కాదు, బీసీలలో ఆయా రాష్ట్రాల వారీగా భిన్నంగా ఉండడం వల్ల ఏ అమరుడు ఆ రాష్ట్రంలో ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఎన్నికగా పడుతుందో వాళ్ళని జనాభా లెక్క బట్టి వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్ ఇవ్వమని చెప్పేటువంటి కూడా అంబేద్కర్. ఇలా అంతో బీసీలు కాస్త రిజర్వేషన్ అనుభవిస్తున్నారంటే ఆనాడు అంబేద్కర్ బ్యాక్వర్డ్ కాస్ట్ వాళ్ళ హక్కులు కల్పించడం వల్లే జరుగుతుంది. కాబట్టి బీసీలకు అర్థం చేసుకోవాల్సింది బీసీలకు ఎనలేని కృషి చేయడం అంబేద్కర్ అర్థం చేసుకోవాలి. వాళ్ళ షెడ్యూల్ కాస్ట్ మాత్రమే కాదు. కాబట్టి అది మాత్రమే కాదు, అంబేద్కర్ ఎంత అంటే ఓటు హక్కు వచ్చేటప్పుడు, ఓటు హక్కు రాజధానప్పుడు ఇదే గాంధీ ఇదే నెహ్రూ ఎంత బాధపడ్డారండి. ఓటు హక్కు అందరికీ ఉండడానికి లేదు, చదువుకున్నోడికే ఉండాలి, IT కట్టోడికే ఉండాలి అని ఎన్ని లేని పనులు పెడితే వాళ్ళతో యుద్ధం చేసి గాంధీ నెహ్రూలను యుద్ధం చేసి అందరికీ సమానమైన ఓటు సాధించడం ఈ దేశంలో మొదటి విప్లవం. చాలా మంది అంటారు ఈ దేశంలో విప్లవాలు జరగలేదంటారు. అందరికీ ఓట్లు సాధించడం ఈ దేశంలో మొదటి విప్లవం. ఆ ఓట్లు అందరికీ రావడం వల్లనే ఇలా ఈ సామాన్యుడు కానీ ఎంత కానీ దేశానికి ప్రధాని అవకాశం ఉంటుంది. అన్ని వర్గాల వారి ఓటు మన బలాలు అందరికీ వాళ్ళ ఓట్లు సమానం చేయడం అనేది అది చిన్న విషయం కాదు, ఈ భారతదేశంలో మొదటి విప్లవం అది. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే కలగలన్నారో, ఏదైతే సాధించినటువంటి ఉందో, అణగారిన కులాలు కనుక ఐక్యమై వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకొని వాళ్ళు రాజులైతే ఈ అన్నో ఈ తమ్ముడు ఈ అన్నో ఈ దేశ ప్రధాని అయితే వాళ్ళ బతుకులు వాళ్ళు మార్చుకుంటారని ఊహించారు. కానీ ఈ ప్రభుత్వ పార్టీలు అగ్రకులాలు చేసినటువంటి ఎత్తుల వల్ల ఏంటంటే, అరే బాబు వీళ్ళ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, వీళ్ళ క్లాసు నిండింది కాబట్టి మన మనం వేల సంవత్సరం మనం సంపాదించిన మన ఆస్తి బంగారం వజ్రాలు వైద్యాలు వాళ్ళు లాగేసుకుంటారు కాబట్టి ఇమ్మీడియట్ గా పార్టీలు పెట్టి ఆ బాక్స్ నింపకుండా మనం పార్టీలు గదులు నింపి తాళాలు వేసుకొని వాళ్ళు బీజేపీ, కాంగ్రెస్, సిపిఎం, సిపిఎం పేర్లతోటి మన గుండెల నిండా బొమ్మలు పెట్టుకొని రోడ్ల మీద తిరిగి మన రాజ్యం తెచ్చుకోవడం వల్ల ఈ వందేళ్ళు ఇంకా ఈ పేదరికాన్ని అనుభవిస్తున్నాం. కాబట్టి ఆ డబ్బులు ఆ పార్టీలు మనవి కావు, ఆ దుస్తులు మనవి కావు, ఆ లెక్కలు మనవి కావు, అవన్నీ ఆ దుర్మార్గులనేవి వంద సంవత్సరాల చరిత్ర మనకు చెబుతుంది. ఈ రోజు కూడా ఈ గంట ప్రభుత్వం కూడా ఇంకా యాభై గజాల ఎలక్షన్ కావాలని, కాస్త రేషన్ కార్డు కావాలని, కాస్త రేషన్ బియ్యం మనం మాట్లాడుకోవడం అంటే ఇంతకంటే అవమానం, ఇంతకంటే సిగ్గుచేటు లేదు. కాబట్టి బహుజన కులాలను ఐక్యం చేసి బహుజన రాజ్యం సాధించుకోవడమే ఈ బహుజన మానేది ఇచ్చేది. ఇవాళ అప్పుడు మాత్రమే మన బతుకులు మారుతాయి. అప్ప అంతకు మించి వేరే మార్గం లేదు. దీని తోటి ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను మిత్రులారా. ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు మార్క్సిజం పేరుతోటి మన ఎంతో అవమానపరిచాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఈ దేశ పురోగతిగా ప్రకటించిన రాజకీయ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఎంత దుర్మార్గం అంటే మన కోసం పనిచేసిన మన జాతి పితను కూడా మనకు చెప్పనిలేదు. ఎందుకు చెప్పనిలేదు? దానికి ప్రధానమైన కారణం ఏంటంటే అంత మహనీయుడి కనుక ఈ దేశానికి మనం పరిచయం చేస్తే మనం వెనక్కి పోతామని, మనం కన్వర్ట్ అయిపోతామని వాళ్ళు ముందే గ్రహించి ఆ బ్రాహ్మణ్స్, ఆ మార్క్స్ పార్టీ స్థాపించిన బ్రాహ్మణ్స్ అంబేద్కర్ ముందుకు తీసుకురాలేదు, పూలేని ముందుకు తీసుకురాలేదు, బుద్ధుని ముందుకు తీసుకురాలేదు. మనం కూడా మన బతుకులు మార్చినటువంటి మహనీయులన్నీ కూడా మనం విస్మరించి ఆ దుర్మార్గుల యొక్క బ్రాహ్మణ్స్ పెట్టుకున్న పార్టీలోనే నలిగిపోయి జీవితమంతా దారపోసాము. ఇకనైనా నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రయాణం మన రాజ్యం ఉండాలి. మనం విధంగా రాజ్యం అయితేనే మన బతుకులు మనం మార్చుకుంటేనే మన జాతి విముక్తి అవుతుంది. మనము ఏ కులం నుంచి అయితే పుట్టామో ఆ కులానికి మనం ఏం చేసామనేది మనం తెలుసుకోవాలి. మన మన కులాలను తెలుసుకోవాలి. పేదలు అంటే నిర్వచనం దళిత బహుళులే. పేదలు అంటే ఉమ్మడిగా అందరూ పేదలు అంటారు. పేద రాజ్యం అంటే నిర్వచనం. పేదలంటే దళిత బహుళులు జాతులే. కాబట్టి దళిత బహుజన రాజ్యం సాధించుకోవడమే పేదల రాజ్యం సాధించుకోవడం. ఆ మాట వారు చెప్పరు. ఎందుకంటే వాళ్ళు అన్ని మాయకుంటున్నారు కాబట్టి ఆ మాట చెప్పారు. దళిత బహుజన రాజ్యం సాధించడమే పేద రాజ్యం అని చెబుతూ పూలే అంబేద్కర్ ఏదైతే బుద్ధుడు కలగన్న రాజ్యం ఉందో, సర్వాయి పాపన్న కలగన్న రాజ్యం ఉందో అది సాధించే వరకు మన బతుకు మారని చెబుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష.
ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టుగా బహుజన రాజ్యాధికారం లేదా పేదల రాజ్యం, కమ్యూనిస్టులు పేదల రాజ్యం అంటున్నారు, అంబేద్కరిస్టులు పూలేయిస్టులు బహుజన రాజ్యం కావాలి అని మాట్లాడుతున్నారు. ఎప్పటి నుంచి మాట్లాడుతున్నాం ఈ విషయాన్ని? ఎప్పటి నుంచి మాట్లాడుతున్నాం? సరే, బిఫోర్ ఇండిపెండెన్స్ పక్కన పెడితే పూలే దగ్గర నుంచి, అంబేద్కర్ దగ్గర నుంచి కన్ఫామ్గా బహుజన రాజ్యం అని మాట్లాడుతూనే ఉన్నాం కదా. అంటే ఇంకా చెప్పాలంటే దానికి ముందు కమ్యూనిస్టులు పార్టీ పుట్టిన దగ్గర నుంచి కమ్యూనిస్ట్ పార్టీలు పేదల రాజ్యం కావాలని మాట్లాడుతున్నారు. అంబేద్కర్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అంబేద్కర్ ప్రాక్టీస్ స్టార్ట్ అయింది. బహిష్కృత హితకారిణి సభ అనే ఒక సంఘాన్ని ప్రారంభించాడు అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. ఈ బహిష్కృత హితకారిణి సభ ప్రారంభించడంతో ఆయన యాక్టివిటీని ప్రారంభించాడు.
అంటే ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసిందే, కమ్యూనిస్ట్ పార్టీ నైన్టీన్ ట్వంటీలో పుట్టింది. అది రష్యాలో ఎంఎన్ రాయ్ గారి నాయకత్వంలో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. సరే, అది సరైనది కాదు, ఇరవై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది అని చెప్పని మరొక వాదన కూడా ఉంది. సరే, ఏదైనప్పటికీ నెక్స్ట్ ఇయర్కి వందేళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి కూడా భారతదేశంలో నెక్స్ట్ ఇయర్కి వందేళ్ళు. అంబేద్కర్ ప్రాక్టీస్ ప్రారంభమై వందేళ్ళు, already two thousand twenty four కదా ఇది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అంబేద్కర్ బహిష్కృత హితకారిణి సభ ప్రారంభమై ఇప్పటికీ వందేళ్ళు. కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకునే విమర్శలు ఏమిటంటే కమ్యూనిస్టులు ఫెయిల్ అయ్యారనేది అంబేద్కరిస్టులు, అంబేద్కరిజం అసలు పనికిరాందని, అది అసలు అటర్ ఫ్లాప్ అని చెప్పని కమ్యూనిస్టులు. వీళ్ళిద్దరు పరస్పర విమర్శలు చేసుకుంటూ ఉంటారు. మనం వింటూనే ఉంటాం కదా, పేపర్లో చూస్తాం, అనేక సభల్లో వింటూ ఉంటాం, వివిధ సందర్భాల్లో చర్చించుకునే సందర్భంలో కూడా మనం వింటూనే ఉంటాం. కానీ వాస్తవం ఏమిటి? కానీ వాస్తవం ఏమిటి? ఇద్దరు ఫెయిల్ అయ్యారు. రెండు రెండు ప్రారంభమై వందేళ్ళు అయింది. కమ్యూనిస్టులు ప్రారంభమై వందేళ్ళు అయింది, అంబేద్కర్ ప్రాక్టీస్ ప్రారంభమై కూడా వందేళ్ళు అయింది. మరి ఈ రెండు కూడా సక్సెస్ అయినాయా అంటే ఏం తెలియజేస్తుంది? ఇప్పుడు మనం ఏమన్నా నిర్ధారణకు రావాలి ఇప్పుడు చెప్పండి. సేమ్ ఇదే కాలంలో పంతొమ్మిది వందల ఇరవైలో ఆర్ఎస్ఎస్ ప్రారంభమైంది. భారతదేశంలో ఈ మూడు స్రవంతులు ఒకేసారి ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీ దానికంటే కొద్దిగా ముందు ప్రారంభమైంది, ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఇరవైలో ఆర్ఎస్ఎస్ ప్రారంభమైంది. ఇరవైలో ఇరవై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభమైంది. ఇరవై నాలుగులో అంబేద్కర్ ప్రాక్టీస్ ప్రారంభమైంది, బహిష్కృత హితకారిణి సభతోటి ప్రారంభమైంది. ఎవరు విజయం సాధించారు? ఎవరు? ఆర్ఎస్ఎస్ విజయం సాధించారు. కమ్యూనిస్టులు విఫలమయ్యారు, అంబేద్కరిస్టులు కూడా విఫలమయ్యారు. విఫలమయ్యారు దానికి సాక్ష్యం ఏమిటి? అధికారం రాలా, వాళ్ళు అధికారం వచ్చేసారు. రావడమే కాకుండా బాబాసాహెబ్ రూపొందించినటువంటి అంబేద్కర్ని ఒక్కొక్క అంశాన్ని ఎత్తేసుకుంటూ ఎత్తేసుకుంటూ గత రెండు దశాబ్దాలుగా ఎత్తేసుకుంటూ ఎత్తేసుకుంటూ రెండు వేల ఇరవై ఐదుకి సంపూర్ణంగా భారత రాజ్యాంగ సారాంశాన్ని తీసివేయాలి, రాజ్యాంగం నేరుగా మార్చకుండానే రాజ్యాంగ సారాన్ని తీసివేయాలని చెప్పని పన్నాగంలో ఉన్నారు. నిజమా అబద్ధమా? నిజమేనా? మరి మీ మధ్య రాజ్యాంగానికి అనుబంధంగా శిక్షా స్మృతి ఉంటుంది కదా, శిక్షలు ఎలా వేయాలి ఏంటని Indian penal code, Indian penal కోడ్స్లో రకరకాల చట్టాల ప్రకారంగా శిక్షలు ఎంతకాలం పడాలి, ఏ ఏ నేరానికి ఎంత శిక్ష వేయాలి అనేటువంటిది ఇండియన్ పీనల్ కోడ్లో చట్టాలు. ఈ ఐపీసీసీని మార్చేశారు.
ఐపీసీలో భారత రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి ఐపీ ఇండియన్ పీనల్ కోడ్స్ అన్నీ కూడా లేవు, వాటి పేర్లన్నీ మార్చిపడేశారు, కొత్త పుస్తకాలు ముద్రించారు. అయ్యే పీనల్ కోడ్లో ఏ ఏ యాక్ట్ ఉందో ఆ యాక్ట్నే పేర్కొంటూ దాని శిక్షలు అటు ఇటుగా మార్చేశారు, పేరు మార్చేశారు. మరి చూశారు ఈ పుస్తకాలు, రెండు పుస్తకాలు ముద్రణ అయింది. ఆర్ఎస్ఎస్ ఆల్రెడీ పార్లమెంట్లో ఆమోదించి దాన్ని రిలీజ్ చేసింది. అంటే ఏ ఏం తెలియజేస్తుంది మనకి? ఆర్ఎస్ఎస్ అనేది సంపూర్ణంగా విజయం సాధించి అధికారం రావడమే కాకుండా మనల్ని మరొక ప్రతీకాత్మకానికి, అంటే మనము కొన్ని వేల సంవత్సరాలుగా పోరాటం చేసినటువంటి ఫలితంగా వచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని మార్చేటువంటి.
అదేవిధంగా బహుజనుల కమ్యూనిస్టుల యొక్క అవసరాలు కానీ, కమ్యూనిస్టులు ఎక్కడ పొరపాటు చేసిండ్రు, ఆ ఉద్యమాల పొరపాటు మూలంగా బహుజన ఉద్యమం కానీ మనం ఈనాడు రాజ్యాధికారంలో రాకపోవడానికి గల కారణాలు కూడా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి మనం కమ్యూనిజాన్ని పూర్తిగా దూరం చేయడం అనేది పక్కన పెట్టడమే కాకుండా కమ్యూనిజం నుంచి కూడా పాజిటివ్ అంశాలు, అదేవిధంగా బహుజన ఉద్యమంలో కూడా కొన్ని ఎక్కడైతే పొరపాట్లు జరిగాయో ఆ పొరపాట్లని అధిగమించి బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావడానికి మనం అందరం కూడా పూనుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అంటే గతంలో చేసిన పోరాటాల యొక్క స్ఫూర్తిని మనం ఇప్పుడు ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత, గురుతరమైన బాధ్యత కూడా మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళ మీద ఉన్నది. ఎందుకంటే ఉట్టిగా ఆషామాషిగా మీరంతా ఒక చిన్నపిల్లలు కాదు, మీరంతా ఒక రాజకీయ పరిపక్వత కలిగిన వాళ్ళుగా ఇక్కడికి వచ్చారు. కాబట్టి మరి బహుజన మహనీయుల యొక్క త్యాగాల గురించి మాట్లాడటం అంటే, వారి యొక్క పోరాట స్ఫూర్తి గురించి మనం మాట్లాడటం అంటే మన యొక్క వాళ్ళ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవడానికి. ఆ వారసత్వం వాళ్ళు ఏం కోరుకున్నారు? బహుజన రాజ్యాధికారాన్ని రాబట్టడానికి. బహుజన రాజ్యాధికారం రావాలి. ఇప్పుడున్న రాజ్యాధికారం ఎవరి ఎవరి చేతిలో ఉంది? బ్రాహ్మణుల చేతిలో ఉంది. కానీ బహుజనుల రాజ్యాధికారం రావాలంటే మరి ఈ యొక్క వ్యవస్థని పూర్తిగా మార్చడం కోసం మనం అందరం కూడా కంకణబద్ధం కావాల్సిన అవసరం కూడా ఉంది.
అంబేద్కర్ గారు నా గురువుగా ప్రకటించుకున్నప్పుడు ఆయన చెప్పిన అంబేద్కర్ గారు జ్యోతిరావు ఫూలే గారి గురించి రాసిన తర్వాత గులాంగిరి బుక్లో కూడా నేను ఒక విషయం చూసిన. అయితే మహాత్మా జ్యోతిరావు ఫూలే గారికి ఆయన మన బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు, నా శాఖలకు, మంగళ్ళకు, ఇలాంటి వెనుకబడ్డ కులాలకు కూడా విద్య కావాలి. వాళ్ళకు విద్యా అవకాశాలు లేక, అక్షర జ్ఞానం లేకనే అంధకారంలో బానిసత్వంలో ఉన్నారు అని చెప్పేసి సొంతం వాళ్ళ భార్యకే చదువు నేర్పి మన జాతి పిల్లలకు, మన వెనుకబడ్డ కులాల
ఈ సభను జయప్రదంగా నడిపించినటువంటి మీ పెద్దలకి జై మన అంబేద్కర్ గారు, ఫూలే గారు నిర్వహించినటువంటి రాజకీయ సిద్ధాంతాల గురించి చాలా చక్కగా వర్ణించినటువంటి ఈ సార్కి చాలా ఒక్కసారి క్లాప్స్ అయితే ఇవ్వాలండి. ఎందుకంటే నేను ఈ సార్ ఇచ్చినటువంటి క్లాస్ ఏదైతే విన్నానో ముప్పై ఏళ్ళ క్రితం విన్నా. ముప్పై ఏళ్ళ క్రితం ఎక్కడ విన్నా అంటే రాజకీయ సిద్ధాంతాలు మా ఇంట్లో మా తండ్రి ఇలా ఏది క్లాసులు పెట్టి ఇంట్లో మాత్రమే క్లాసులు పెట్టి చెప్పేవాడు. అంటే తను ఒక గొప్ప నాయకుడు. గూడూరు మేర మల్లేశం, అసలు మా వృత్తి మేరోళ్ళం మేము, కానీ ఈయన మేర మల్లేశంగానే పేరు పోయిండు. మా ఇంటి పేరు అయితే గూడూరు. కానీ మా నాన్న పుట్టింది నల్గొండ జిల్లాలో. కానీ తిరుగుతూ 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 తన యొక్క జీవన వృత్తిని, తన విధానాన్ని, తన యొక్క ఏది తన తండ్రికి తన తాతలకి జరిగినటువంటి అన్యాయాలను ఎక్కడైతే అంటే ఆ అన్యాయాలు జరిగిన కాడ మా నాన్ననే ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా పేరు పోయి దొరలను చొక్కారావు దొర అనేటువంటి ఒక గొప్ప ఏది అన్యాయంగా ఎవ పీడిత జనాలను ఇష్టం ఉన్నట్టు వాడుకొని పడేసినటువంటి దొరకు మాత్రం ఎదురు తిరిగి మాట్లాడినటువంటి మా నాన్నగారు మాత్రం ఒక్కడే ఒక్కడని నేను సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే మా నాన్న ఇంత గొప్ప వ్యక్తి, మా నాన్న వేసిన అడుగుజాడల్లో నా అడుగులు పడుతున్నాయంటే నేను చాలా గర్విస్తున్నా. నిజానికి ఇంత చక్కటి క్లాసులు కమ్యూనిజం నేర్చుకోవాలంటే, రాజకీయ సిద్ధాంతాలు నేర్చుకోవాలంటే ఈ ఏరియాలోనే నేర్చుకోవాలి. ఎందుకంటే నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఏది రాజకీయ పార్టీలను చూస్తున్నా, వింటున్నా. ఏది ఈ పార్టీలు ఆ పార్టీలు, ఈ నాయకులు ఆ నాయకులు అంటే వాళ్ళ వెంట ఎందుకు తిరుగుతున్నా అంటే ఏవో ఒక కొన్ని గొప్ప విషయాలు నేర్చుకుంటా కావచ్చు అనే ఉద్దేశంతో తిరుగుతున్నాను తప్ప అందులో పస ఏమి ఉండలేదు. నేను అనుకుంటున్నా నేను అనవసరంగా వీళ్ళ వెంట తిరుగుతున్నా, కానీ మా తండ్రి చెప్పేటువంటి విషయాలు ఇక్కడ ఎక్కడ ఎవరు ప్రస్తావిస్తలేరు కదా అని అనుకున్నా. కానీ ఇప్పుడు ఫస్ట్ ముప్పై ఏళ్ళ తర్వాత నేను ఈ క్లాసులు వింటున్నా. చాలా అన్నకి, రాంబాబు అన్నయ్యకి ధన్య ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటిది అంటే నిజంగా కారల్ మార్క్స్ గురించి చెప్పారు. కారల్ మా కారల్ మార్క్స్ అంటే నిజంగానే మా ఇంట్లో అందరి ఇళ్ళలో దేవుళ్ళ ఫోటోలు ఉండేది, మా ఇంట్లో కారల్ మార్క్స్ ఫోటోలు ఉండేది. ఏది మార్క్స్, లెనిన్, ఎంగెల్స్ ఇలాంటి ఈ ముగ్గురి ఫోటోలు ఉండేది. అవి చాలా పెద్ద పెద్దగా ప్రేమలు కట్టించి పెట్టేది మా నాన్న. వీళ్ళు ఎవరు అని మేము చిన్నప్పుడు అడిగితే వీళ్ళు దేవుళ్ళు అని చెప్పేవాళ్ళు మా నాన్న. అంటే మమ్మ మాకు దేవుళ్ళు దయ్యాలు అనేటువంటి ఒక విషయాన్ని తెలియనీయకుండా ఒక రాజకీయ పద్ధతిలో రాజకీయాలు నేర్పే విధంగా మా నాన్న మాకు చెప్పేవాడు. ఇక్కడ నేను చాలా సంతోషించిన ఇలాంటి మీటింగ్లు ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా ఎప్పుడైనా నాకు అవకాశం వస్తే నేను తప్పకుండా వస్తా, జాయిన్ అవుతా. ఒకటి మాత్రం నిజం సార్, మనం రాజకీయ ఏది రాజకీయాలుగా ఎదగాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి మీటింగ్లే పెట్టుకోవాలి. మనం కులవర్గ నిర్మూలనలు అంటున్నాం, వర్గాలుగా ఏది ఎస్ వర్గ మన కులవర్గ నిర్మూలనల గురించి మనం మాట్లాడుకుంటున్నాము అంటే మన చే అసలు వాస్తవానికి మన చేతి వృత్తులే నేను అనుకుంటున్నా, నాకు తెలిసింది అది, చేతి వృత్తుల వల్లనే మన కులాలు అనేటివి ఏర్పడ్డాయని నేను అనుకున్నా. ఓకే, ఇది ఇది వాస్తవం కాదు అన్నారు, ఓకే నాకు తెలియదు, నాకు తెలిసింది చెప్పిన. అయితే ఇక్కడ విషయం ఏంటిది అంటే ఇవాళ ఇవాళ ఏ కులానికి ఆ కులాలు సంఘాలు ఏర్పడితే మంచి జరుగుతుంది అని నేను నేను అనుకుంటున్నా. ఎందుకంటే కులాల వల్లనే ఐక్యత ఏర్పడుతుందేమో. మనమేమో ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉండి ఎవరో జై అంటే వాళ్ళ కింద కురుకుతున్నాము, ఎవరు ఏ కండువాలు కప్పుకుంటే ఆ కండువాలకు జై కొడుతున్నాము, ఆ జన్ వాళ్ళు ఇచ్చేటువంటి ఐదు వందలు వాళ్ళు ఇచ్చేటువంటి ఏది బిర్యానీ పొట్లాలు తింటున్నాము, ఆ ఒక్క రోజు మట్టుకే మనం ఆనందిస్తున్నాం. కానీ ఇలాంటి గొప్ప విషయాలు నేర్చుకున్నప్పుడు ఎవరికి వాళ్ళం గొప్ప వాళ్ళం అవుతాం, ఎవరి ఎవరి తెలివితేటలు వాళ్ళమే ఉపయోగ వాడుకుంటాం. ఓటు అనేది ఎట్లా ఉన్నది, ఓటు అనేది మనకి ఎక్కడి నుండి వచ్చింది, ఓటు వల్ల మనం ఏం సాధించుకుంటాం, ఓటు వల్లనే ఖచ్చితంగా మనం అనుకున్నది ప్రతిదీ సాధించుకుంటాము అనేది నేను స్పష్టంగా తెలుసుకున్నా. కాబట్టి దయచేసి మీ అందరికీ చేతులెత్తి మొక్కేది ఏంటిది అంటే ముందు మనం ఎవరికి వాళ్ళం ఎడ్యుకేట్ కావడమే ఇంపార్టెంట్. ఎవరికో ఎవరి జెండాలో మోయడం కాదు, ఎవరి ఏది లొసుగుల కిందనో మనం తిరిగితే మనం ఎంతసేపు బానిసలమే. కాబట్టి ఈ ఈ క్లాసులు నాకు చాలా ఆనందాన్ని ఇచ్చాయన్న. దయచేసి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా నాన్న వేసిన అడుగుల్లో నన్ను పిలిపించిన అన్నకు thanks చెప్పుకుంటున్నా. ఓకేనా?
సానాది రాజు. నేను ఇదే కేశంగర్ మండల తాటికొండ గ్రామవాసి.
Thanks.
ముఖ్యంగా ఈ బహుజన భావవ్యాప్తి కోసము చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ కార్యక్రమానికి మేధావులను ఆహ్వానించి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు శ్రీ అక్కనపల్లి వెంకటేశ్వర గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
అంటే వెనక బోర్డు మీద చూసుకుంటే మనం ఏందో మన మనకేందో అనే విషయం తెలుస్తుంది. అప్పటి నుంచి మాట్లాడుతున్నారు అందరూ. ఇక్కడ ఒకసారి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, ఇంకెవరు బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ వెనుక బోర్డు మీద చూస్తే తెలుస్తుంది. ప్రతిరోజు పిల్లలందరూ చూస్తూ ఉంటారు. అది దాంట్లో అగ్రకులాలు ఎవరు లేరు. ఇంకొక విషయం, నా చుట్టూ ఒక అప్పుడు ఒక కవి ఒక పాట ఉండే, తలాపున పారుతుంది గోదారి, నా ఇల్లు నా చిలక ఎడారి అని ఒక పాట ఉండే. కానీ ఈ రోజులలో ఎట్లయిపోయింది అని అంటే, నేను బీసీనై పుట్టినందుకు నా పైన అగ్రకులాలందరూ వచ్చి నన్ను ఆధిపత్యం మెయింటైన్ చేస్తున్నారు తప్ప బీసీలకు ఎవరికి అవకాశాలు ఇవ్వట్లేదు. ఎస్సీలను ఎస్సీలాగానే ఉంచుతున్నారు, బీసీలను బీసీల కన్నా ఇంకా తక్కువ చూస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, వరంగల్ తూర్పు నియోజకవర్గం నాది. నా పేరు కొప్పుల క్రాంతి. నేను ఏ పార్టీలో ఉంటున్నా అనేది మాత్రం చెప్పను. నేను అన్ని పార్టీలకు రిజైన్ చేసేసిన, బీజేపీలో పనిచేసిన, బీజేపీ బీజేవైఎం జిల్లా అధ్యక్షునిగా పనిచేసిన, కమ్యూనిస్ట్ పార్టీలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షునిగా పనిచేసిన. ఇది దాని గురించి మాట్లాడుకోవడం కంటే బీసీలకు జరిగే అన్యాయం గురించి ఎక్కువ మాట్లాడుకోవాలి మనం. నా తూర్పు నియోజకవర్గం నుంచి బీసీ మొన్న మొన్నటిదాకా బీసీలే ఉండే, కానీ పోటీలో మాత్రం చాలామంది ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గం తీసుకుంటే జనరల్ రెడ్డి, భూపాలపల్లి నియోజకవర్గం తీసుకుంటే జనరల్ రెడ్డి, నర్సంపేట నియోజకవర్గం తీసుకుంటే రెడ్డి. అసలు ఎక్కడ పోతుంది బీసీ వర్గం?
రాజ్యాంగాన్ని రచించడానికి, దానికి నాయకత్వం వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే చదువు. ఇవాళ చదువు మొత్తం ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ జరుగుతున్నది. మనం చూస్తున్నాం, ఇందాక మిత్రులు మాట్లాడారు ఎస్సీ వర్గీకరణ. వర్గీకరణ ఉండాల్సిందే, కానీ అసలు ఉద్యోగాలు లేవు. లేని ఉద్యోగాల కోసం, వర్గీకరణ కోసం తన్నుకు చావడం కన్నా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడడం అంటే ఈ ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేయడానికే ఉన్నాయి. కాబట్టి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడడం అంటే బహుజనులు రాజ్యాధికారంలోకి రావాలి. రావాలంటే ఇప్పుడు ఉండబడినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను మనం ఐడెంటిఫై చేయడానికి గ్రామంలో ఇల్లు ఇల్లు తిరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఇంట్లో ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మిగతా ఏ కులంలో ఉండబడినటువంటి వాళ్ళకైనా వాళ్ళ ఆ జీవన విధానం ఎట్లా ఉన్నది అనేది మనం ఆ సర్వే ద్వారా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు, ప్రభుత్వ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు వలసలు పోయినాయా, ఎందుకు పోయినాయి, ఈ పరిస్థితిని అంతా కూడా మనం అది కులాల వారిగా డాటా తీస్తావా, వార్డుల వారిగా డాటా తీస్తావా, గ్రామాల వారిగా డాటా తీస్తావా, ఆ సమస్యలన్నీ మనం రిపోర్ట్ సేకరించవలసినటువంటి అవసరం ఉంది.
పక్కా ప్రణాళికతోటి ఇప్పుడు ప్రజలు అనుభవిస్తున్న దానికి దీన్ని జోడించి పోతే తప్ప విద్య, వైద్యం, ఉపాధి ఈ అవకాశాలను జోడించి ఇప్పుడు మనం ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులను టార్గెట్ చేసి ఈ ప్రజలని అర్జీల ద్వారా కానీ పోరాటాల ద్వారా కానీ ప్రజాప్రతినిధుల వైపు మనం దారి మళ్లించకపోతే మనం అనుకున్న బహుజన రాజ్యాధికారం వైపు పోలేము. కారణం ఏంటంటే మనకు ఇది కావాలి అది కావాలని ఎంఆర్ఓ దరఖాస్తు పెడతాం లేదా కలెక్టర్ దరఖాస్తు పెడతాం, కానీ మనం ఓట్లేసిన ప్రజాప్రతినిధి మాత్రం మనం అడగం. అంటే ప్రజలకు మనం ఏం అర్థం చేస్తున్నామంటే మన సమస్యలు పరిష్కరి పరిష్కరించబడాలంటే ప్రభుత్వ అధికారులు చేయాలనేది మనం చూపిస్తాం. ఇది చాలా రాంగ్ ఇన్ఫర్మేషను, ఇది పోరాటానికి సరైన మార్గం కాదు. మన సమస్యల ప్రతీది పరిష్కారం కావాలంటే ప్రజాప్రతినిధుల ద్వారానే. కాబట్టి సమస్యలు ఐడెంటిఫై చేయాలి, ప్రజల్ని ఆ సమస్యలను పట్టుకొని ప్రజాప్రతినిధుల ఇంటి ముంగట కూర్చోబెడితే తప్ప ఆ ప్రజాప్రతినిధి ఏ ప్రజ ప్రజల కోసం ఉన్నాడు, ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నాడు, అగ్రవర్ణాల ప్రయోజనాల కోసం ఉన్నాడా లేకపోతే సామాజిక మన వర్గాల కోసం ఉన్నాడా అనేది వాడికి ఆచరణ ద్వారా మాత్రమే తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. అప్పుడు మాత్రమే దానికి ఒక రాజకీయ రూపం ఇస్తే తప్ప రాజకీయ ఆర్థిక సమానత్వం సాధించకుండా సామాజిక న్యాయం జరగదు. మనం అనుకున్న ఈ కుల అంతరాలు కూడా పోవు. ఇందాక మన వాళ్ళు చెప్పారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ను బ్రాహ్మణ ఆమె పెళ్లి చేసుకుంటాను. ఎందుకు చేసుకుంటాను అంటే అతనికి ఉండే స్టేటస్, అతనికి ఉండే ఆర్థిక పరిస్థితులను బట్టేసి. కాబట్టి ఇదంతా జరగాలంటే రాజకీయ అధికారం రావాలి. రాజకీయ అధికారం వస్తేనే ఆర్థిక సమానత్వం వస్తుంది. ఆర్థిక సమానత్వం అంటే మనం కడుతున్న పన్నులు ఏవైతున్నాయో ఈ పన్నుల్ని మన ప్రజలకు సమానంగా దాన్ని పంపిణీ చేసినప్పుడు, అందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్ను ఇవ్వగలిగినప్పుడు, అందరికీ ఉపాధి చూపించగలిగినప్పుడు మాత్రమే ఆర్థిక సమానత్వం వస్తుంది. అది ఇప్పుడు మనం మాట్లాడుకున్నంత ఈజీగా కాదు. మళ్ళీ ఇంకొకసారి ఈ ఎజెండా కోసమే అవసరమైతే కూర్చొని ఒక రెండు మూడు గంటలు కూర్చొని దాని మీద కసరత్తు చేసి మనం ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నటువంటి ఏదైతే మనం అందరము విద్యావంతులమే, అందరికీ సమాజం పట్ల అవగాహన ఉంది. ఈ అవగాహనకు తోడు మన కార్యాచరణ, మన పని విధానాన్ని జోడించి ఒక యూనిట్గా విడివిడిగా కాకుండా లంబాడి హక్కుల పోరాట సమితి లేదా ఎంఆర్పిఎస్ లేదా బీసీ కులాలు ఏవేవైతున్నాయో ఇవన్నీ కూర్చొని ఒక యూనిట్గా మనం గ్రామాల లోపలికి వెళ్ళగలిగితే అప్పుడు ప్రజలు మనల్ని విశ్వసిస్తారు. ప్రజల్ని మనం ఒక రూట్ మళ్లించాల్సినటువంటి అవసరం ఉన్నది. అవసరమైతే రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లోనే ఒక ప్రయోగాత్మకంగా మీరు ప్రయోగం చేయండి. రాజకీయ పార్టీలను మనం ఇంతకుముందు మోసిన జెండాలను, ఇంతకుముందు వేసిన ఓట్లను, ఆ ప్రజాప్రతినిధులను కొంచెం మనం పక్కకు పెట్టేసి ఈ కార్యాచరణకు దిగితే తప్ప ఈరోజు మనం చర్చించిన ఈ సమావేశానికి, విన్నదానికి, ఈ సారాంశానికి అర్థం ఉండదు.
యోధుడా పాపన్న, బహుజన పోరాట వీరుడా పాపన్న, తెలంగాణ వీరయోధుడా మా పాపన్న, తెలంగాణ వీరయోధుడా. పాపన్న చరిత ప్రపంచానికి ఘనత, పాపన్న చరిత ప్రపంచానికి ఘనత గౌడ కుల బిడ్డ గర్జించ సింహమైతివా, బహుజన పోరాట వీరుడా పాపన్న తెలంగాణ వీరయోధుడా. జనగామ జిల్లా ఈ నేల పైన, జనగామ జిల్లా ఈ నేల పైన పుట్టిన పులి బిడ్డవు మా సర్దారు పాపన్న, పుట్టిన పులి బిడ్డవు మా సర్దారు పాపన్న. తాటికొండ గడ్డ నీకు పురుడు పోసుకున్నదా, మొగలాయి సైన్యాన్ని తరిమేసిన వీరుడా, మొగలాయి సైన్యాన్ని తరిమేసిన వీరుడా. దోచుకునే వాళ్లకు ఎదురు తిరిగి పోరాడి, దోచుకునే వాళ్లకు ఎదురు తిరిగి పోరాడి పేదలకు పంచిన మా సర్వాయి పాపన్న, బహుజన పోరాట వీరుడా పాపన్న తెలంగాణ వీరయోధుడా. శత్రువు కను నిన్ను చుట్టుముట్టినా గాని వెన్ను చూపని వీరుడ సర్దారు పాపన్న, వెన్ను చూపని వీరుడ సర్దారు పాపన్న. అనగారిన వర్గాలకు అండదండ నీవై గోలుకొండ కోటనే ఏలిన మహవీరుడా, గోలుకొండ కోటనే ఏలిన మహవీరుడా. పౌరుషాల యుద్ధ భేరి సర్దారు పాపన్న, పౌరుషాల యుద్ధ భేరి సర్దారు పాపన్న. అందుకో నీకివే మా విప్లవాభివందనాలు, బహుజన బహుజన పోరాట వీరుడా పాపన్న తెలంగాణ వీరయోధుడా.